మందుబాబులు తాగి పడేసిన బీర్ టిన్లో దూరేందుకు ప్రయత్నించి పాము తీవ్ర ఇబ్బందులు పడింది. బీర్ టిన్లో పాము తల పెట్టేసింది. దీంతో టిన్లో పాము తల ఇరుక్కుపోయింది. చాలా చిన్న టిన్ కావడంతో లోపలికి వెళ్లలేని పరిస్థితి. మరోవైపు తలని బయటకు తీసేందుకు రోడ్డుపై అటు ఇటు సంచరించింది. దాదాపు మూడు గంటల పాటు నరకయాతన అనుభవించింది ఆ పాము. Jagtial జిల్లా కోడిమ్యాల మండలం నల్లగొండ శివారులో కనిపించిన పామును రక్షించేందుకు స్థానికులు కూడా ప్రయత్నించారు. కానీ పాము తల నుంచి టిన్ను వేరు చేయలేకపోయారు స్థానికులు. చివరికి ఆ పాము రోడ్డు పక్కనున్న ముళ్లకంపలోకి వెళ్ళింది. ముళ్లకంపలు తగిలి టిన్ను ఊడిపోవడంతో ఊపిరి పీల్చుకుంది. హాయిగా అక్కడే పక్కనున్న చేలోకి పాక్కుంటూ వెళ్లిపోయింది ఆ పాము. మందుబాబులు తాగి పడేసిన బీర్ టిన్లో దూరేందుకు ప్రయత్నించి పాము తీవ్ర ఇబ్బందులు పడింది. బీర్ టిన్లో పాము తల పెట్టింది. దీంతో టిన్లో పాము తల ఇరుక్కుపోయింది. చాలా చిన్న టిన్ కావడంతో లోపలికి వెళ్లలేని పరిస్థితి. మరోవైపు తలను బయటకు తీసేందుకు రోడ్డుపై అటు ఇటు చాలాసేపు సంచరించింది. దాదాపు మూడు గంటల పాటు నరకయాతన అనుభవించింది. Jagtial జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ శివారులో కనిపించిన పామును రక్షించేందుకు స్థానికులు కూడా ప్రయత్నించారు. కానీ పాము తల నుంచి టిన్ను వేరు చేయలేకపోయారు స్థానికులు. చివరికి ఆ పాము రోడ్డు పక్కనున్న ముళ్లకంపలోకి వెళ్ళింది. ముళ్లకంపలు తగిలి టిన్ను ఊడిపోవడంతో ఊపిరి పీల్చుకుంది.
దా దా.